Sailaja Suman గారు వారు తమ సందేశాన్ని అందిస్తారు.
వరదాచారి గారు, విశ్వనాథ్ రెడ్డి గారు, సురేందర్ గారు, కేశవరావు గారు, పాత్రికేయులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇంతమంది వెటరన్స్ పక్కన ఉండి కూర్చోవడం అనేదే దూరదర్శన్ డైరెక్టర్గా నాకు కొద్దిగా ఏమిటంటే ఇది చాలా అద్భుతమైన రోజుగా అనిపిస్తోంది. ఎందుకనంటే టెలివిజన్ మీడియాలో నుంచి ఒక జర్నలిజం బుక్ రిలీజ్ దాకా దూరదర్శన్ ప్రయాణంగానే నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే టెలివిజన్లో రైటింగు, టెలివిజన్లో రిపోర్టింగు ఇందాక పెద్దలు అన్నట్లుగా సింపుల్గా అందరికీ అర్థమయ్యేటట్టుగా చేయడము, అందరికీ ఆ సమయానికి వార్తని రీచ్ అయ్యేటట్టుగా చూడడము, అంతవరకే రెస్పాన్సిబిలిటీ ఇన్నేళ్ళ నా ఎక్స్పీరియన్స్లో నాకు తెలుస్తుంది. అయితే ఈనాడు ఇక్కడ కూర్చుని ఇంతమంది పెద్దల మాటలు వింటూ ఉంటే ఇంతే కాకుండా కేశవరావు గారు బుక్ చూసిన తర్వాత కూడా అనిపిస్తుంది, ఆనాటి సందర్భాలు, ఆ రోజు జరిగిన విషయాలు నెక్స్ట్ జనరేషన్కి అందించడం కూడా ఒక ముఖ్యమైన కార్యక్రమంగా అనిపిస్తుంది. ఇందాక నన్ను పరిచయం చేస్తున్నప్పుడు కూడా అన్నారు, ఆర్కైవ్స్ నేను చూస్తూ ఉన్నప్పుడు ఇదే మేము ఆలోచించడం జరిగింది. ఎందుకనంటే ఎన్నో సందర్భాలు, ఎన్నో విషయాల్లో మన దేశంలో ఒక టైం నుంచి ఇంకో టైంకి ట్రాన్సిషన్ ఎలా ఉంది, అలాంటి కాలమాన పరిస్థితుల్లో అప్పటి ఆ సందర్భంలో మనుషుల వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది, ఇదన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్కి చెప్పడం అనేది చాలా ముఖ్యమైన బాధ్యతగా అనిపిస్తుంది. ఈనాడు ఈ బుక్ మనం చూస్తూ ఉంటే స్వాతంత్ర సమరం నుంచి ఈ రోజు వరకు మనం అనుకున్నామనంటే ఇలాంటి ఆలోచన మనకి ఎప్పుడూ కలగలేదు, కలగాలి కూడా. ఎందుకనంటే అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఎప్పుడూ డిస్కషన్ జరుగుతూనే ఉండాలి. ఈవెన్ ఆర్కైవ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మేము చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, 30 ఏళ్ల క్రితము ఒక డిస్కషన్ ప్రోగ్రామ్ చేస్తుంటే అందులో అది సామాన్యమైన చర్చా కార్యక్రమం అయి ఉండొచ్చు. అయితే ఆనాటి పరిస్థితుల్లో అందులో పాల్గొన్న పార్టిసిపెంట్స్ వాళ్ళ వేషధారణ ఎలా ఉంది, అప్పుడు పిల్లల, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిల్డ్రన్స్ ప్రోగ్రామ్గా మనం అని అనుకుంటే అప్పుడు పిల్లల గురించి వాళ్ళు ఏమని చర్చించారు, వాళ్ళ భాష ఎలా వాడారు, తెలుగు భాష ఎలా ఉంది, వాళ్ళు వేసుకున్న దుస్తులు ఎలా ఉన్నాయి, ఇవంతా కూడా రీసెర్చ్ మెటీరియల్ అని మా సీనియర్ డైరెక్టర్ ఆర్కైవ్స్ చెప్తూ ఉండేవారు. ఆ విధంగా మనం ప్రిజర్వ్ చేయాల్సింది అప్పటి విషయాలు మనం ఒకసారి ఈరోజు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక డైరెక్టర్ దూరదర్శన్గా ఈరోజు నేను అనుకుంటూ ఉంటాను, ఎన్నో ఛానల్స్ చూస్తున్నాము, ఎన్నెన్నో ఒకానొకప్పుడు దూరదర్శన్ స్టార్ట్ అయినప్పుడు అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయినప్పటికీ ఇప్పటికీ ఎన్నో ఛానల్స్ అరౌండ్ 50 ఛానల్స్గా వచ్చి ఉన్నాయి. ఎన్నో 15 to 20 almost news channels ఉన్నాయి. అయితే వాల్యూస్ ఎంతవరకు మెయింటైన్ చేస్తున్నారు అనేది కూడా ముఖ్యమైన విషయంగా మీ బుక్లో కూడా లాస్ట్లో మనం అంటాం, what are our values now అని అంటే ఒక ఛానలు ఒక న్యూస్ పేపర్ వాళ్ళకి సంబంధించిందో, నథింగ్ అఫెన్స్ టు ఎనీబడి, ఒక సంబంధించి అయి ఉండాలి. లేదంటే ఒక ఛానల్ ఒక పార్టీకి సంబంధించి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇలాగా జర్నలిజం ఎక్కడికి పోతుందో అనేది రోజు మనకి అందరం వరీ అవుతున్నది. అంటే ఇప్పుడు నేను దూరదర్శన్ ఒక పబ్లిక్ సర్వీస్ బ్రాడ్కాస్టర్గా నేను మిగతా వాళ్ళని వంక పెడుతున్నట్లుగా నేను ఈరోజు మాట్లాడట్లేదు. ఎందుకనంటే ఒక జర్నలిజం మీద ఇంట్రెస్ట్ ఉన్న ఒక మనిషిగా when I look at things ఏమిటవుతోంది అని అనిపిస్తుంది. మొన్న ఈ మధ్య నేను ఒక 1.5 months 2 months క్రితము నేను యూఎస్ వెళ్ళడం జరిగింది. ఒక స్టడీ కోసం వెళ్ళాను అనుకోండి, అది వేరే విషయం. ఆ టైంలో ఒక సినిమా థియేటర్లో ఒక కుర్రవాడు షూటింగ్ జరిగిన సందర్భము, వాళ్ళ రిపోర్టింగ్ చూసాను ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అండి చూసాం. కానీ ఎక్కడ ఇంత బ్లడ్ షెడ్ కానీ ఇంత అంటే ఆక్వర్డ్గా మనకి చూస్తే అయ్య బాబాయ్ కళ్ళు మూసుకుందాం అనే పరిస్థితిగా it was never reported. It was only reported like అసలు ఏ సందర్భంలో ఆ కుర్రవాడు ఇట్లాంటి పని చేశాడు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇతను చేసిన ఈ షూట్అవుట్ వల్ల ఎంతమంది చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్కి ఏమి ఇబ్బంది అయింది, లైక్ that related స్టోరీస్గా మనం చూస్తూ ఉంటాం. ఈరోజు మనం చూసే అన్ని టెలివిజన్ ఛానల్స్లో కానీ న్యూస్ పేపర్స్లో కానీ చాలా భయంకరంగా అంటే బ్లడ్ షెడ్ లేకపోతే క్రూరత్వము ఇవన్నీ కూడా మన పేపర్స్లో రిపోర్ట్ అవుతూ ఉన్నాయి, ఛానల్స్లో చూపిస్తూ ఉన్నాము. అంటే మన వేర్ are we going అనేది నిజంగానే ఒక స్త్రీగా ఒక టెలివిజన్ డైరెక్టర్గా నాకు అనిపిస్తుంది, ఏం చెప్తున్నాము అని చెప్పి. ఇలాంటి వాల్యూస్ రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. టెక్నిక్లో చాలా బాగా పెరిగాము, టెలివిజన్లో కూడా చూస్తే చాలా different ways of technique, very good looking anchor is presenting, background is very good, but what is the content? కంటెంట్కి వాల్యూ రోజు రోజుకి తగ్గిపోతున్న ఈ సందర్భంలో కంటెంట్ గురించి మనం చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అనేది పెద్దలందరూ అందరికీ చెప్పడము, స్టూడెంట్స్కి చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్లీ కొన్ని టెలివిజన్ ఛానల్స్కి they have their own journalism courses ఉన్నాయి, పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. అయితే ఎంత బాధ్యతగా మనకి వచ్చిన విషయాన్ని, మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ని when next జనరేషన్కి పాస్ ఆన్ చేస్తున్నామా అనే దాని మీద శ్రద్ధ తగ్గుతోందని అనిపిస్తుంది. అంటే నేను అంత పెద్దదాన్ని కాదు, అందరికీ చెప్పగలిగే స్తోమతలో లేను, కానీ ఆలోచించాల్సిన అవసరము వచ్చింది కాబట్టి మనం అందరం ఈ తరహాగా ఆలోచించాలి. మన నెక్స్ట్ జనరేషన్ జర్నలిస్టులు కూడా వాళ్ళు ఏం చదువుకోవాలో, ఎలాంటి ఫోకస్లో ఉండాలో, ఏం చెప్తున్నాము, ఒక విషయం మనం చెప్పాము అని అంటే అది దానివల్ల ఏ విధమైన రిపర్కషన్స్ ఎవరి మీద ఉండకూడదు అనేది ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకనంటే ఒక ఇర్రెస్పాన్సిబుల్గా మనం ఒకటి చూసిందో చేసిందో పెద్ద అనాలిసిస్ లేకుండా వెంటనే ప్రజెంట్ చేయడం వల్ల ఉన్న చూసిన వాళ్ళల్లో ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందనేది కూడా చాలా ఆలోచించాలి. అది మనం I think ఈ మన జర్నలిజం కోర్సెస్ వల్ల కానీ, మనం కొంత చెప్పే సందర్భం వచ్చినప్పుడు చెప్పడం వల్ల కానీ చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఈవెన్ దూరదర్శన్ కూడా మేము అనుకుంటున్నాం ఈ రోజున we need to be more responsible, more పక్కన పెట్టి క్రియేటివిటీ పక్కన పెట్టేస్తే మనం ఏంటంటే how we are able to sell a news అనేదిగా ఉంటుంది. ఈ రోజుల్లో ఏ న్యూస్ పేపర్ చూసినా పెయిడ్ న్యూస్లు ఉంటున్నాయి. చాలా ఒక ప్రోడక్ట్ అమ్మాలి అని అంటే దానికి సంబంధించింది కీళ్ళ నొప్పులు అని అంటే కీళ్ళ నొప్పులు మార్నింగ్ వాకర్ అని అంటాము. మార్నింగ్ వాకర్ని గురించి మార్నింగ్ వాకర్ చాలా ఉపయోగం, వీటికి ఏదో మీకు వెయిట్ లాస్ గెయిన్ అంటే all these things are very much paid అనమాట. ఒక పేజ్ మొత్తము ఆ విషయం గురించే మాట్లాడతారు. ఎండ్లో దానికి సంబంధించిన ఒక ప్రోడక్ట్ ఏదో మనం ప్రమోట్ చేయడానికి చేస్తున్నాం. అంటే I do understand ఒక న్యూస్ పేపర్ కానీ ఒక టెలివిజన్ ఛానల్ కానీ వాళ్ళకి earning is very important, but we are making our readers or viewers as వాళ్ళకి కమోడిటీ లాగా చేస్తున్నాం. వాళ్ళకి మనం ఒక సోప్ అమ్మినట్లుగా ఒక థాట్ అమ్మడం అనేది చేస్తున్నాం అనేది కూడా చాలా బాధ అనిపిస్తుంది. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతమైన రిపోర్టింగ్ చేయాలి. We are called fourth estate అంటాము. మిగతా మూడిటి కన్నా కూడా చాలా ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీ మనకి రిపోర్టింగ్ మన మీద కానీ యాజ్ అ జర్నలిస్ట్ కానీ చాలా ఇంపార్టెంట్ అయిన మనకి చేతిలో ఒక ఆయుధం ఉంది. ఈ ఆయుధం ఎంత బెటర్గా మనము అందరికీ ఉపయోగించేలా చేస్తామనేది రోజు రోజు మనం ఆలోచించేసుకోవాల్సిన విషయం. ఒక ప్రోడక్ట్ లాగా లేకపోతే ఒక కమోడిటీ లాగా మనం ఎవరిని అనుకోకూడదు. వాళ్ళని మనం ఎంత రెస్పాన్సిబులో వాళ్ళకి కూడా అంత రెస్పాన్సిబిలిటీ అర్థమయ్యేలాగా మనం చెప్పగలగాలి అని నాకు అనిపిస్తుంది. ఈ రోజున ఇలాంటి పుస్తకం చూస్తూ ఉంటే ముఖ్యంగా ఈరోజు ఇందాక మనం కూడా అంటున్నాం గాంధీ గారు పుట్టినరోజున అని, మనకి జర్నలిజము మనకి ఫస్ట్ ఇండియన్ ఫ్రీడమ్ మూవ్మెంట్ గురించే దీంట్లో మనకి డిస్కషన్ అయింది. అందుకని వెరీ యాప్ట్ ఈరోజు ఈ బుక్ రిలీజ్ అవ్వడం అని చెప్పి. అండ్ it's another thing ఏంటంటే నేను పూర్తిగా ఏం చదవలేదు, ఇక్కడ మీరు అందరు చెప్పిన పెద్దల విషయాల్లోనే నేను కొంచెం ఆకలింపు చేసుకున్నాను. First thing it is very handy and it is also very cute, like చూడంగానే నాలాంటిది.
cute
నేను పెద్ద రీడర్ని కాదండి, నేను కొంచెం కష్టపడి పనిచేయడంలో బిలీవ్ చేస్తాను. నా అట్మాస్ఫియర్, నా చుట్టుపక్కల ఏముందో అందులోంచి I grasp whatever I can. ఈరోజు ఇంతమంది పెద్దవాళ్ళ దగ్గర ఉండబట్టి కొంచెం లిటిల్ వైజ్నెస్ నాలోకి వచ్చి నేను గబగబా చూస్తూ ఉంటే నాకు అనిపించింది ఇది చాలా హ్యాండీగా ఉంది, స్టూడెంట్స్ మోర్ యూస్ఫుల్ ఉంటుందండి. And I'm very very glad that నాకు ఇలాంటి అవకాశం ఈ బుక్ రిలీజ్ చేయడం. And I thank one.
పుస్తకం కంటే శాలువా కంటే పుస్తకం మంచి ఇచ్చారు కదా.
Thank you sir.
మళ్ళీ ఇది వద్దమ్మా, మీరు
రెండు కప్పాలి కె కృష్ణారెడ్డి గారు. పుస్తక పరిచయం ఒకటి, అతిథి ఒకటి.
అదే వద్దు వద్దు వద్దు. అది పుస్తకం ఇచ్చారు కదా, పుస్తకం ఒకటి.
చలికాలం రాబోతోంది,
ఇప్పుడు చలి చలిగానే ఉంది వర్షం.
రచయితను కూడా సన్మానించాలి కదా.
రచయిత
అలా ముఖ్యంగా ఆయన మాకు ఈ పుస్తకాన్ని ప్రచురించే అవకాశం ఇవ్వడం కూడా
రచయితనే సన్మానం.
మళ్ళీ ఎప్పుడు సార్ మీటింగ్?
మాకు ఒక విధంగా గౌరవమే. అందుచేత రచయితను కూడా సన్మానించాలి.
వేదిక మీద ఉన్న పెద్దలు Sailaja Suman గారు, సురేందర్ గారు, వరదాచారి గారు, కేతు విశ్వనాథ రెడ్డి గారు, అంతకంటే ముఖ్యంగా వేదిక ముందర ఉన్న మా మిత్రులందరికీ నమస్కారాలండి. ఈ బుక్ గురించి కొద్దిగా చెప్పమన్నారు. ఒక క్రమంలో మాట్లాడే అలవాటు నాకు లేదు, ఒక ర్యాండమ్గా మాట్లాడడమే నాకు అలవాటు, కొద్దిగా క్షమించాలండి.
రాయటం తప్ప.
వీడియో షూట్ అవుతుంది,
అది ఇప్పుడే విశ్వనాథ రెడ్డి గారు
ఎలక్ట్రానిక్ మీడియా షూట్ అవుతుంది.
దాన్ని డిస్క్రైబ్ చేస్తూ తెలుగులో అన్నారు, ఏదో మాటలు రాని మల్లె మల్లె మాట్లాడని మల్లె మొగ్గ అని.
మాట్లాడని మల్లె మొగ్గ.
దాన్ని కొద్దిగా మాడిఫై చేసి మాట్లాడని మల్లె మూగా అని చెప్పాను నేను.
అయ్యో!
ఎక్కువ I'm not very good at speaking అండి, ఏమనుకోద్దు.
మగమల్లె.
అదొకటి. ఈ బుక్ గురించి నేను అనుకున్న ఈ 15 నిమిషాల్లోనే మీరు అందరు చదివి ఉంటారని నా నమ్మకం. మీరు not much అంటే కావాలనే బ్రీఫ్గా ఇట్లా నేను రాయడం జరిగిందనమాట. దీన్ని మీరు అందరూ వచ్చి అందుకు first timers thank you. Then ఈ బుక్ గురించి చెప్దామంటే బేసిక్గా ఒక ఏదో లెక్చర్ లాగా ఒక దీనిలాగా రాయడం అనేది నా ఉద్దేశం కాదు. మోస్ట్లీ ఈ యంగర్ జనరేషన్కి అప్పటి ఇది ఎట్లా ఉండేది అని ఒక బ్రీఫ్ ఇదిగా చెప్దాం అనేది నాకు. ఇప్పుడు ఏమనుకోకపోతే గాంధీ గారి గురించి కానీ ఫ్రీడమ్ స్ట్రగుల్ అంటే ఏంటో తలనొప్పి అనే టైప్ ఎన్వైర్న్మెంట్ మనకుంది. ఇప్పుడు వాళ్ళకి చెప్పాల్సిన విధం ఎట్లా అంటే ఒక ఆర్ట్ ఫిలిం కంటే మున్నాభాయ్ లాంటి పిక్చర్ లాగా MBBS అని చూపెట్టి ఆ విధంగా గాంధీయిజం ప్రమోట్ చేస్తే బాగుంటుందని ఒక విధంగా నా బుక్ కూడా అలాంటిదే.
గాంధీ గారు ఏదో ఛానెల్‌లో పొద్దున అదే వేశారు.
It's a very racy స్టైల్లో రాసింది తప్పితే there is nothing pedantic about it or scholarly work కానే కాదు, because I'm far from being a scholar. Then నాకు వృత్తి రీత్యా ఏంటంటే this books, the size of this book reveals my philosophy. I believe in brevity. Since I'm not capable of <laughs> either speaking or writing in detail, over the past 4 decades I have been in the profession. I have been tailored to edit reports. When I give a report, my editor or somebody tells me, look here, ఇప్పుడే వెళ్ళి నువ్వేదో ఒక మీటింగ్ కవర్ చేసావు, I want your story in 15 minutes or half an hour in 400 words. Most often I would like to make it 398 or 403, but never more. So ఆ అలవాటే నాకు ఇక్కడ కూడా పనికొచ్చింది. నాకు వీలైన, నాకు చేతైనంత మాత్రంగా నేను ఈ బుక్ మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మీరు దీన్ని స్వీకరించి మీ అమూల్య అభిప్రాయం తర్వాత తీరిగ్గా నాకు చెప్తే నేను సంతోషిస్తానండి. Once again I thank all of you. I thank everybody here.